ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. కుంభరాశి వారికి నా నమస్కారాలు. స్నేహితులారా, మా ఈ ప్రత్యేక జ్యోతిష్య కార్యక్రమానికి మీ అందరికీ సాదర స్వాగతం. వీడియోలోకి వెళ్లే ముందు కాళీమాత నిజమైన భక్తులు ఎవరైతే ఉన్నారో వారు మా ఛానల్ని లైక్ చేసి కామెంట్ సెక్షన్లో జై కాళీమాత అని తప్పకుండా కామెంట్ చేయండి. ఇలా కామెంట్ చేయడం ద్వారా ఆ కాళీమాత ఆశీస్సులు మీపై, మీ కుటుంబంపై ఎల్లప్పుడూ మీపై ఉంటాయి. అలాగే లక్ష్మీదేవి ఎప్పుడు మీ ఇంట్లో స్థిర నివాసం ఉండాలని మేం మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాము. స్నేహితులారా, ఈ రోజు మీ జీవితంలో ఒక అద్భుతమైన, మీరు ఊహించని మార్పు రాబోతుంది. ఈ మార్పు మీ జీవిత గమనాన్నే మార్చేస్తుంది. ఈ సమయం మీకు కేవలం ఒక గొప్ప అవకాశం మాత్రమే కాదు, మీ జీవితంలో ఒక అతిపెద్ద ముఖ్యమైన మలుపు కాబోతుంది. ఈ సమయం మీ అదృష్టాన్ని పూర్తిగా మార్చివేస్తుంది. మీరు చాలా ఆలోచన పరులు, సొంతగా నిర్ణయాలు తీసుకునేవారు మరియు దూరంగా ఆలోచించేవారు కూడా. మీ ఆలోచనలు ఇంతకంటే చాలా ప్రత్యేకంగా ఉంటాయి. మీరు ఎప్పుడూ ఇతరుల కంటే ఒక అడుగు ముందుంటారు. కానీ కొన్నిసార్లు ఈ ప్రత్యేకమైన స్వభావం వల్ల మీకు ఒంటరితనం అనిపిస్తుంది. మీరు ఇతరుల మాదిరిగా ఆలోచించనందున ప్రజలు మిమ్మల్ని సరిగ్గా అర్థం చేసుకోలేరు. కానీ ఇది కేవలం మీ భావన మాత్రమే. మీలో ఉన్న సైంటిఫిక్ ఆలోచన, ఇతరులకు ఏదైనా చేయాలనే మీ తపన మరియు మీ సృజనాత్మక స్వభావం మిమ్మల్ని ఎల్లప్పుడూ ఇతరుల కంటే ప్రత్యేకంగా ఉంచుతాయి. ఈ లక్షణాలే మిమ్మల్ని ప్రత్యేకంగా నిలిపి మీకు గొప్ప భవిష్యత్తును ఇవ్వబోతున్నాయి. కానీ ఇప్పుడు అదే మంచి లక్షణాల వల్ల మీ అదృష్టం మీకు తోడుగా ఉండబోతుంది. మిత్రులారా, ఈ ప్రత్యేకమైన మరియు ఎక్కువగా ఆలోచించే విధానమే మీ విజయ మార్గాన్ని సులభం చేయబోతుంది. మీరు కొత్తగా ఏదైనా ప్రయత్నిస్తే దానికి ఇప్పుడు అదృష్టం తోడుగా నిలుస్తుంది. మీలోని సొంత ఆలోచనలు సరైన నిర్ణయాలు తీసుకోవడానికి మీకు సహాయం చేస్తూ ఉంటాయి మరియు మీరు తీసుకున్న నిర్ణయాలు మిమ్మల్ని విజయ శిఖరాలకు చేర్చుతాయన్నమాట. మీరు ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేస్తారు. మీ జీవితంలో చాలా రోజులుగా కొనసాగుతున్న సమస్యలు, అడ్డంకులు ఇప్పుడు ఒక్కసారిగా తొలగిపోతాయి. అదృష్టం యొక్క రహస్య ద్వారం మీకోసం తెరుచుకోబోతుంది మరియు మీ అదృష్టంలో 5 అద్భుతమైన సంఘటనలు జరగబోతున్నాయి. ఇవి ఖచ్చితంగా జరుగుతాయి కూడా. మీ స్వభావంలోని ఈ మంచి గుణాల వల్లనే ఈ అద్భుతాలు మీకు సాధ్యమవుతాయి. మరియు ఈ రోజు మీకు ఏం జరగబోతుందో తెలుసుకోవడానికి ఈ వీడియోను చివరి వరకు తప్పకుండా చూడండి. స్నేహితులారా, కుంభరాశి జాతకులకు ఇప్పుడు మీ జీవితంలో మొదటి అతిపెద్ద భావోద్వేగ సంఘటనను చూద్దాం. మీ భుజాలపై చాలా సంవత్సరాలుగా ఒక బరువైన భారం ఉన్నట్లు మీకు అనిపిస్తుండవచ్చు. ఈ భారం మీ మానసిక ప్రశాంతతను దెబ్బతీసి ఉండవచ్చు.
మీ మనసులో ఒక కోణంలో ఒక కోరిక ఉంది, కానీ చాలా కారణాల వల్ల దానిని మీరు ఎప్పుడు పూర్తి చేయలేకపోయారు. అది నెరవేరదు అని భావించి దానిని దాచిపెట్టారు. మీ కలలకు మరియు మీ కోరికలకు మధ్య ఎల్లప్పుడూ డబ్బు సమస్య, కుటుంబ వ్యతిరేకత లేదా అదృష్టం తోడు లేకపోవడం వంటి అనేక అడ్డంకులైతే నిలిచి ఉన్నాయి. ప్రతిసారి మీరు ప్రయత్నించిన నిరాశే మీకు ఎదురవుతుంది. మీలోని ఈ బాధను, తపనను మీ లోపలనే దాచిపెట్టుకున్నారు. కానీ ఇప్పుడు ఈ నిరాశ మరియు బాధల చీకట్లో ఒక్కసారిగా ఒక కాంతి కిరణం రాబోతుంది. ఇది మీ జీవితంలోని ఒక కొత్త ఆశను తీసుకువస్తుందన్నమాట. మీ కళ్ళల్లో నీళ్లు తెప్పించే ఒక వార్త మీకు తెలుస్తుంది. దీనికోసం మీరు ఎన్నో రాత్రులు ప్రార్థనలు చేశారు. ఆ కలను నిజం చేయడానికి మీరు పగలు రాత్రి కష్టపడ్డారు. ఆ కల ఇప్పుడు నిజం కాబోతుంది. మీకు ఇష్టమైన కంపెనీ నుండి మీకు ఒక ముఖ్యమైన ఫోన్ కాల్ వస్తుంది. అది మీ జీవితాన్ని పూర్తిగా మార్చివేస్తుంది. లేదా మీరు నిరాశగా వదిలేసిన మీ వివాహానికి ఒక్కసారిగా పచ్చజెండా లభిస్తుందన్నమాట. మీరు వదిలేసిన ఆ బంధమే మళ్ళీ మీ ముందు ప్రకాశిస్తుంది. లేదా మీరు చాలా సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లే అవకాశం మీకు లభిస్తుంది. ఇది మిమ్మల్ని ప్రపంచంలోని మరో మూలకు తీసుకెళ్తుంది. ఇవన్నీ ఊహించని విధంగా మరియు నాటకీయంగా జరుగుతూ ఉంటాయి. ఒక క్షణం కూడా మీకు నమ్మశక్యం కాదనమాట. ఇది కేవలం అదృష్టం మాత్రమే కాదు, ఇది మీ పోరాటం, మీ విశ్వాసం మరియు మీ కృషికి లభించిన గొప్ప విజయం. ఈ మరిచిపోలేని మరియు అద్భుతమైన క్షణం కోసం స్థిరంగా ఉండండి, ఎందుకంటే ఇది మీ జీవితానికి ఒక కొత్త, అందమైన, అర్థవంతమైన మలుపుని ఇవ్వబోతుంది. ఈ క్షణాలు మీ జీవితంలో కొత్త ఆశలను చిగురింపజేస్తాయి. మరియు కుంభరాశి వారికి ఇప్పుడు మనం రెండవ సంఘటన చూడబోతున్నాం. మిత్రులారా, మీరు ఇప్పుడు వరకు చాలా బాధలు, కష్టాలు భరించారు. కానీ మీకు ఎప్పుడు నిరాశ మిగిలింది. దానివల్ల మీ కుటుంబంపై దుఃఖం, ఆందోళన మరియు ఒత్తిడి అనే నల్లటి నీడ పడింది. మీలోని సొంత ఆలోచనలు మరియు ప్రత్యేకమైన స్వభావం వల్ల మీరు చాలాసార్లు కుటుంబానికి దూరం అయ్యారు. ఇంట్లో శాంతి ఉన్నప్పటికీ ఆ శాంతి వెనుక పెద్ద వాదోపవాదాలు మరియు చెప్పలేని బాధలు దాగి ఉన్నాయి. ఒక దగ్గరి వ్యక్తి ఆరోగ్యం గురించి ఆందోళన మిమ్మల్ని లోలోపల వేధించింది. మీరు నిస్సహాయంగా అదంతా చూస్తూ ఉన్నారు. కానీ ఇప్పుడు ఈ బాధలన్నీ కూడా ముగిసిపోతాయి మరియు సుఖాల ఉదయం ఉదయిస్తుంది. మీరు ఏ క్షణం కోసం ఆతృతగా ఎదురు చూస్తున్నారో ఆ వార్త ఇప్పుడు మీ చెవిలో పడబోతుంది. ఆ వార్త విన్న వెంటనే మీ కళ్ళ నుండి ఆనంద బాష్పాలు రాల్తాయి. మీ అన్ని బాధలు ఒక్క క్షణంలో మాయమైపోతాయి. మీరు చాలా రోజుల నుండి మీ కొడుకు లేదా కూతురు పెళ్లి గురించి ఆందోళన పడుతూ ఉండవచ్చు, లేదా సమాజం మిమ్మల్ని చాలాసార్లు అవమానించి ఉండవచ్చు. కానీ ఇప్పుడు మీరు ఊహించని విధంగా ఒక్కసారిగా ఒకరు మీ ఇంటికి వస్తారు మరియు మీ కొడుకు లేదా కూతురు కోసం మీరు చాలా సంవత్సరాలుగా వెతుకుతున్న సంబంధాన్ని తీసుకువస్తారు. లేదా ఫోన్లో ఒకసారి ఒక అపరిచిత వ్యక్తితో మాట్లాడడం వల్ల మీ కొడుకు లేదా కూతురుకు సరైన భాగస్వామి దొరుకుతారు. అతను కేవలం భాగస్వామి మాత్రమే కాదు, వారి ఉత్తమ స్నేహితుడు కూడా అవుతాడు.
మిత్రులారా, మీ ఇంట్లో సంవత్సరాల తరబడి ఉన్న నిశ్శబ్దం ఇప్పుడు బద్దలవుతుంది. దూరమైన బంధాలు మళ్లీ కలుస్తాయి మరియు ఒక్క క్షణంలో అన్ని వివాదాలు మర్చిపోయి అందరూ ఒకటవుతారు. ఇంట్లో నవ్వులు మరియు మాటలు మళ్లీ వికసిస్తాయి. మీరు చాలా రోజుల నుండి దేవుడిని ప్రార్థిస్తున్నారు. మీ కుటుంబంలో అనారోగ్యంతో ఉన్న వ్యక్తి త్వరగా కోలుకోవాలని. మిత్రులారా, దేవుడు మీ ప్రార్థనను ఇప్పుడు విన్నాడు. ఆ అనారోగ్యంతో ఉన్న వ్యక్తి ఆరోగ్యంలో ఒక్కసారిగా మరియు ఆశ్చర్యకరమైన మెరుగుదల అయితే కనిపిస్తుంది. ఇది డాక్టర్ కూడా ఆశ్చర్యపరుస్తుంది. డాక్టర్లు దీన్ని ఒక అద్భుతం అని అంటారు. ఈ శుభవార్త మీ కుటుంబం మొత్తానికి ఒక కొత్త శక్తినిస్తుంది. మీరు ఏ క్షణం కోసం దేవుణ్ణి ప్రార్థించారో ఆ క్షణం ఇప్పుడు మీ ఇంటి ముందు ఉంది. మీ కుటుంబంలో ఒక ఊహించని మరియు మర్చిపోలేని ఆనందం వస్తుంది. ఇది మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయాన్ని ప్రారంభిస్తుంది. ఈ నాటకీయ మార్పులు మీ కుటుంబాన్ని ఒక్కటిగా చేసేస్తాయి మరియు ఇంటిలో మళ్లీ నవ్వులు వెల్లువెత్తుతాయి. కుంభరాశి వారికి ఇప్పుడు మనం మీ మూడవ సంఘటన గురించి కూడా తెలుసుకుందాం. గత కొన్ని సంవత్సరాల నుండి మీరు ఒక చక్ర వ్యూహంలో ఇరుక్కున్నట్లుగా మీకు అనిపిస్తూ ఉండవచ్చు. మీ సొంత మరియు సృజనాత్మక ఆలోచనల వల్ల మీరు ప్రభుత్వ పనులలో లేదా పాత వ్యవస్థల నియమాలలో చాలాసార్లు ఇరుక్కున్నారు. మీరు ఎంత ప్రయత్నించినా, ఎన్ని తలుపులు తట్టినా మీ దారులు మూసుకుపోయాయి. ప్రభుత్వ కార్యాలయాల్లో మీ ఫైల్స్ దుమ్ముపట్టి ఉన్నాయి. కోర్టు కేసులు తీర్పు రావడం లేదు మరియు మీ వ్యాపారంలో పెద్ద ఒప్పందం కూడా కుదరడం లేదు. చాలా విషయాల్లో అడ్డంకులు మాత్రమే వస్తూ ఉన్నాయి మరియు మీరు నిరాశ చెందుతున్నారు. మిత్రులారా, మీ మనసులో ఒకే ప్రశ్న ఉంది, ఈ సంక్షోభం ఎప్పుడు ముగుస్తుంది అని. కానీ ఇప్పుడు ఈ అన్ని అడ్డంకులకు, నిరాశకు ముగింపు రాబోతుంది. ఒక్కసారిగా మీ జీవితంలో ఒక అవకాశం అయితే వస్తుంది. దానివల్ల మీ మార్గంలోని అన్ని గోడలు ఒక క్షణంలో కూలిపోతాయి. మీరు ఊహించని విధంగా మీ పాత పనులు పూర్తవుతుంటాయి. మీ కోర్టు కేసు మీకు అనుకూలంగా తీర్పు వస్తుంది మరియు మీకు న్యాయం లభిస్తుంది. మీరు సంవత్సరాల తరబడి ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరిగిన ఫైల్ ఒక్కసారిగా ముందుకు కదులుతుంది మరియు మీ పని పూర్తవుతుంది. మిత్రులారా, మీ వ్యాపారంలో ఒక క్షణంలో ఒక పెద్ద ఒప్పందం లేదా లాభం రావచ్చు. ఇది మిమ్మల్ని విజయ శిఖరానికి తీసుకువెళ్తుంది. మీరు చాలా సంవత్సరాల నుండి కష్టపడిన ఆ విషయం ఇప్పుడు ఒక్క క్షణంలో పూర్తవుతుంది. ఈ మార్పులన్నీ చాలా వేగంగా మరియు ఊహించని విధంగా జరుగుతుంటాయి. మీకు కూడా నమ్మకం కలగదు. అదృష్టం మీ కోసం ఈ మార్గాన్ని తెరిచింది. ఇప్పుడు కేవలం ముందుకు సాగడానికి సిద్ధంగా ఉండండి మరియు మీ కష్టానికి ప్రతిఫలం పొందడానికి సిద్ధంగా ఉండండి. మరియు కుంభరాశి జాతకులకు ఇప్పుడు మీ జీవితంలో నాలుగవ మరియు అతిపెద్ద సంఘటనను కూడా తెలుసుకుందాం. అదేమిటి అంటే లక్ష్మీమాత రహస్య అనుగ్రహం మీపై ఉండబోతుంది. మీరు గత చాలా సంవత్సరాలుగా ఆర్థిక పోరాటాల్లో ఉన్నారు. మీరు ఎంత కష్టపడినా మీ చేతుల్లో నుండి డబ్బు నీళ్లల్లా జారిపోయాయి. మీ సృజనాత్మక ప్రణాళికలు కేవలం డబ్బు లేకపోవడం వల్ల ఆచరణలోకి రావడం లేదు.
మరియు ఈ బాధలను మీరు ఎవరికీ చెప్పుకోలేరు. స్నేహితులారా, మనమంతా ఒక కుటుంబం లాంటి వాళ్ళం. మీరు మీ కుటుంబ సభ్యులతో మీ బాధలను పంచుకున్నట్లే మాతతో కూడా పంచుకోండి. ఈ బాధను నేనే అర్థం చేసుకోగలను. మీ ఆలోచన లోతు మరియు మీ కష్టానికి సరైన ఫలితం లభించకపోవడం వల్ల మీరు లోలోపల నిరాశ చెందారు. కానీ ఇప్పుడు మీ ఈ పోరాటానికి ముగింపైతే రాబోతుంది. మీ ధైర్యం, మీ నిజాయితీ మరియు మీ అపారమైన కృషి వల్ల లక్ష్మీమాత రహస్య అనుగ్రహం మీపై ఉండబోతుంది. స్నేహితులారా, మీరు ఊహించని మార్గాల ద్వారా ఒక్కసారిగా మీకు ధనలాభం కలగవచ్చు. ఇది మీ అన్ని ఆర్థిక సమస్యలను ఒక క్షణంలోనే పరిష్కరిస్తుంది. మీరు డబ్బు తిరిగి వస్తుందనే ఆశ వదిలేసిన వ్యక్తి నుండి ఒక్కసారిగా ఫోన్ వస్తుంది మరియు మీ నిలిచిపోయిన డబ్బుకు మార్గం తెరుచుకుంటుంది. లేదా మీరు పాత అపరిచిత పాలసీల్లో లేదా షేర్లలో చేసిన పెట్టుబడి నుండి మీకు పెద్ద లాభం రావచ్చు. కుంభరాశి జాతకులారా, మీకు ఒక సృజనాత్మక మరియు దూరదృష్టి గల ప్రణాళికలకు చాలా మంది నుండి నిరాకరణ లభించింది. కానీ ఇప్పుడు కాదు. ఒకసారి మీకు ఒక పెద్ద వ్యక్తి తారసపడ్డారు. వారు మీ ఆలోచన విలువలను గుర్తిస్తారు మరియు మీ వ్యాపారంలో ప్రాజెక్టులలో పెద్ద పెట్టుబడి కూడా పెట్టవచ్చు. ఈ సంఘటన మీ జీవితంలో ఒక కొత్త దిశను చూపుతుంది. ఇక్కడ మీ ఆర్థిక సమస్యలు శాశ్వతంగా పరిష్కారం అవుతాయి. మిత్రులారా, ఈ సంఘటన కేవలం ఆర్థిక లాభాన్ని మాత్రమే కాదు, మీ కృషికి మరియు నిజాయితీకి ఒక రుజువును కూడా తెస్తుంది. మీపై లభించిన ఈ అనుగ్రహం మీ జీవితంలో ఆర్థిక ధైర్యం మరియు శ్రేయస్సుకు ఒక కొత్త ఉదయాన్ని తీసుకువస్తుంది. కాబట్టి మీ సృజనాత్మకతను లభించిన ఈ దైవిక మద్దతు కోసం సిద్ధంగా ఉండండి. స్నేహితులారా, ఇప్పుడు మీ జీవితంలో ఐదవ మరియు అతి ముఖ్యమైన సంఘటన కూడా తెలుసుకుందాం. కుంభరాశి జాతకులారా, కొన్నిసార్లు మీ మనసులో ఒక శూన్యం అనిపించవచ్చు. మీరు చాలా ప్రయత్నాలు చేస్తున్నారు, కానీ మీకు విజయం అయితే లభించడం లేదు. చాలాసార్లు అదృష్టం మీకు తోడైతే లేదు. మీ మనసులో చాలాసార్లు మీ ఆలోచన వచ్చి ఉండవచ్చు, నా అదృష్టం ఇలా ఎందుకు ఉంది, నా కలలకు రెక్కలు ఎప్పుడు వస్తాయి? కానీ ఇప్పుడు ఆ అన్ని ప్రశ్నలకు సమాధానాలు మీకు లభిస్తాయి. మీ జీవితంలో ఒక పెద్ద మర్చిపోలేని క్షణం రాబోతుంది. అది మీ జీవితాన్ని ఒక క్షణంలో పూర్తిగా మార్చివేస్తుంది. మీరు ఒక క్షణం ఆగి ఆలోచిస్తారు. మీరు ఎవరినైనా కలుస్తారు మరియు ఆ వ్యక్తి మీ జీవిత మార్గాన్ని మార్చివేస్తారు. మీరు ఒక్కసారిగా ఒక పెద్ద పారిశ్రామికవేత్తతో, రాజకీయ నాయకుడితో లేదా మీ రంగంలో ఒక పెద్ద వ్యక్తితో మాట్లాడతారు. స్నేహితులారా, మీ కళ్ళల్లోకి ఆ మెరుపును, మీ ఆ ప్రత్యేకమైన ఆలోచన విధానాన్ని మరియు మీ ఆలోచనలోని ఆ లోతును గుర్తిస్తారు. ఆ వ్యక్తి మీకు కేవలం ఉద్యోగం మరియు అవకాశం మాత్రమే కాకుండా మీ జీవితానికి సారథిగా మారి మిమ్మల్ని మీరు కలలో కూడా ఊహించని ఒక మార్గంలోకి తీసుకువెళ్తారు. మరియు స్నేహితులారా, ఈ అవకాశం మీ కెరియర్ను ఒక కొత్త మరియు అపూర్వమైన శిఖరాలకు తీసుకువెళ్తుంది. లేదా మీకు ఒక దైవిక అనుభవం కూడా కలగవచ్చు. అది మీకు జీవితం యొక్క నిజమైన అర్థాన్ని అర్థం చేస్తుంది. మీ మనసులో శాంతి, సంతృప్తి లభిస్తాయి. దీనికోసం మీరు చాలా సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నారు. ఇవన్నీ ఒక్కసారిగా జరుగుతాయి. మిత్రులారా, ఈ అద్భుతాన్ని మీ రహస్య అదృష్టం యొక్క ద్వారం ద్వారా జరుగుతుంది. మీ జీవితం యొక్క నిజమైన కథ ఇప్పుడు మొదలవుతుంది. ఈ క్షణం మీ జీవితంలోని కేవలం విజయాన్ని మాత్రమే కాకుండా నిజమైన సంతృప్తి, ఆనందం మరియు శాంతిని కూడా తీసుకువస్తుంది. ఈ ముఖ్యమైన క్షణం కోసం మీరు సిద్ధంగా ఉండండి. మరియు ఇప్పుడు మన జ్యోతిష పరంగా మీ గ్రహాల స్థానాలు కూడా తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ రోజు గ్రహస్థితి మీకు మీ కుంభరాశిపై ఎలాంటి ప్రభావం చూపుతుందో తెలుసుకుందాం. ఈ రోజున బుధుడు జ్ఞానం, వ్యాపారం మరియు కమ్యూనికేషన్ కు అధిపతి. మీ రాశిలో చాలా శక్తివంతంగా ఉంటాడు. ఇది మీ ఆలోచన శక్తిని మరియు నిర్ణయాలు తీసుకునే సామర్థ్యాన్ని పదును పెడుతుంది. ఈ గ్రహణ సమయంలో రాహు ప్రభావం కూడా మీ రాశిపై ఉంటుంది కాబట్టి ఇది మీకు ఊహించని ధనలాభాలు మరియు ఒక్కసారిగా గొప్ప అవకాశాలను తెస్తుంది. ఈ గ్రహాల అనుకూలత వల్ల మీరు చేసే ప్రతి పనిలో విజయం సాధిస్తారు. ఈ గ్రహాల కలయిక మీకు ఒక కొత్త దశను ప్రారంభిస్తుంది. మరియు స్నేహితులారా, ఇప్పటి వరకు మనం మీ జీవితంలో జరగబోయే ఐదు అతిపెద్ద మరియు మర్చిపోలేని సంఘటనలను చూశాం. ఈ సంఘటనల వల్ల మీ అదృష్టం పూర్తిగా మారిపోతుంది, ఇది ఖచ్చితం. కానీ కేవలం అదృష్టంపై ఆధారపడడం సరిపోదు. అదృష్టం మీకు తోడుగా ఉన్నప్పుడు ఆ అవకాశాన్ని సరైన రీతిలో ఉపయోగించుకోవడం కూడా అవసరం. అందుకే ఈ శుభ సంఘటనల ప్రభావాన్ని మరింత పెంచడానికి మరియు అదృష్టం యొక్క పూర్తి తోడు పొందడానికి కొన్ని ఉపాయాలు చేయడం కూడా అవసరం. ఎందుకు చేయాలి ఈ ఉపాయాలు అంటే మిత్రులారా, ఎందుకు చేయాలి ఈ ఉపాయాలు అంటే స్నేహితులారా, ఈ ఉపాయాలు కేవలం మతపరమైన ఆచారాలు మాత్రమే కాదు, అవి మీ మరియు మీ అదృష్టం యొక్క ప్రయాణంలో ఒక ముఖ్యమైన అడుగు అన్నమాట. ఈ ఉపాయాలు చేయడం వల్ల మీ చుట్టూ ఉన్న ఏదైనా ప్రతికూల శక్తి తొలగిపోతుంది. దీనివల్ల రాబోయే మంచి అవకాశాలను మీరు పూర్తిగా ఉపయోగించుకోవచ్చు. ఈ ఉపాయాల వల్ల గ్రహాల ఆశీస్సులు మీపై ఎల్లప్పుడూ ఉంటాయి మరియు రాబోయే మంచి రోజులు మరింత స్థిరంగా మరియు ఫలప్రదంగా ఉంటాయి. అందుకే మీరు చాలా సంవత్సరాలుగా ప్రార్థించిన ఆ దైవిక అనుగ్రహాన్ని సాధించడానికి మరియు ఆ అనుగ్రహం మీపై ఎల్లప్పుడూ ఉండేలా చేసుకోవడానికి ఈ ఉపాయాలు మీకు తప్పకుండా సహాయం చేస్తాయి. ఈ ఉపాయాల వల్ల మీ జీవితంలో వచ్చే మంచి రోజులు మరింత ప్రభావవంతంగా ఉంటాయి మరియు మీ జీవిత మరియు మీ విజయ మార్గం మరింత సులభమవుతుంది. మరియు స్నేహితులారా, మీరు ధనానికి అధిదేవత అయిన లక్ష్మీమాతను ప్రసన్నం చేసుకోవడం చాలా ముఖ్యం. మీ జీవితంలో వచ్చే ఆర్థిక లాభాలకు లక్ష్మీమాత అనుగ్రహం ఉండడం చాలా అవసరం. ఏం చేయాలి అంటే ప్రతి శుక్రవారం లక్ష్మీమాత ఆలయాన్ని సందర్శించండి. ఎర్రటి పువ్వులు, పసుపు, కుంకుమ మరియు మిఠాయిలను సమర్పించండి. అలాగే వీలైనంత వరకు శుక్రవారం రోజున పేదలకు అన్నదానం చేయండి. ఇది ఎందుకు అంటే లక్ష్మీదేవి ఎక్కడైతే పరిశుభ్రత మరియు భక్తి ఉంటాయో అక్కడ నివాసం ఉంటుంది. ఈ ఉపాయం చేయడం వల్ల మీపై లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది మరియు ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. మరియు గురుగ్రహ ధనం, జ్ఞానం మరియు శ్రేయస్సును సూచిస్తుంది. మీ జీవితంలో వచ్చే ఆర్థిక లాభాలను గురుగ్రహం యొక్క ఆశీర్వాదం ఉండడం చాలా అవసరం అన్నమాట.
మరియు దీనికి ఏం చేయాలి అంటే, మరియు గురువారం రోజున నుదుటిపై కుంకుమ పువ్వు లేదా పసుపు తిలకం పెట్టుకొని మరియు వీలైతే మీ గురువులను లేదా పెద్దలను గౌరవించండి. వారి కోసం ఏదైనా తీపి పదార్థం తీసుకువెళ్ళండి. స్నేహితులారా, ఇది ఎందుకు ముఖ్యం అంటే ఈ ఉపాయం చేయడం వల్ల మీలో సానుకూల శక్తి పెరుగుతుంది మరియు మీ జ్ఞానానికి సరైన దిశ లభిస్తుంది. గురుగ్రహం యొక్క అనుగ్రహం మీపై ఉంటే మీ అన్ని ఆర్థిక ప్రణాళికలు విజయవంతమవుతాయి మరియు మీ రాశి స్వభావం ప్రకారం మీకు ఒక్కసారిగా పెద్ద అవకాశాలైతే లభిస్తాయి. ఈ అవకాశాలను పూర్తిగా ఉపయోగించుకోవడానికి మరియు వాటిని మీ జీవితంలో స్థిరంగా ఉంచుకోవడానికి ఈ ఉపాయం చాలా ముఖ్యం. ఏం చెయ్యాలి అంటే ప్రతిరోజు ఉదయం పక్షులకు, ముఖ్యంగా కాకులకు ధాన్యం లేదా నీరు పెట్టండి. దీనివల్ల మీ అదృష్టంలో ఒక్కసారిగా వచ్చే అనేక అవకాశాలు మరింత శుభప్రదమవుతాయి. మీ మార్గంలో ఉన్న అన్ని అడ్డంకులు తొలగిపోతాయి మరి మీ జీవితంలో వచ్చే ఊహించని మార్పులు మీకు కేవలం మంచి ఫలితాలను మాత్రమే ఇస్తుందన్నమాట. స్నేహితులారా, మీ అంతరాత్మ శాంతిని కాపాడుకోవడానికి కూడా కొన్ని ఉపాయాలు చెప్తున్నాను. కుంభరాశి జాతకులారా, మీ రాశి స్వభావం వల్ల మీరు ఇతరుల కంటే చాలా భిన్నంగా ఆలోచిస్తుంటారు. కానీ దీనివల్ల కొన్నిసార్లు మీకు మానసిక ఒత్తిడి అనిపిస్తుంది. మీ ఆత్మకు శాంతి లభించడానికి ఈ ఉపాయం చాలా అవసరం. రాత్రి పడుకునే ముందు ఒక పాత్రలో నీరు తీసుకొని మీ తల పక్కన ఉంచండి మరియు ఉదయం ఆ నీటిని తులసి మొక్కకు సమర్పించండి. ఇది ఎందుకు ముఖ్యమైనది అంటే దీనివల్ల మీ మనసులోని ప్రతికూలత ఆలోచనలు తొలగిపోతాయి మరియు మీ మానసిక శాంతి లభిస్తుంది. ఈ శాంతి మీకు మీ జీవితంలో వచ్చే పెద్ద మార్పులను ఎదుర్కోవడానికి సహాయం చేస్తుంది. మరియు స్నేహితులారా, ఈ అన్ని ఉపాయాల వల్ల మీపై గ్రహాల అనుగ్రహం మరింత ప్రభావవంతంగా ఉంటాయన్నమాట. మీ జీవితంలో వచ్చే మంచి రోజులు మరింత స్థిరంగా మరియు ఫలప్రదంగా ఉంటాయి. కుంభరాశి వారికి ఈ వీడియోలో మనం మీకోసం ఈ రోజు జరగబోయే 5 ముఖ్యమైన మరియు నాటకీయ సంఘటనల గురించి చూసాం. మీ చాలా రోజుల అసంపూర్ణ కోరికలు పూర్తవుతాయి. దానితో పాటు కుటుంబంలో శుభవార్తలు కూడా వస్తాయి. మీ నిలిచిపోయిన పనులు పూర్తవుతాయి మరియు మీకు ఒక్కసారిగా ధనలాభం కలగవచ్చు. మరి మీ అదృష్టం యొక్క రహస్య ద్వారం మీ కోసం తెరుచుకుంటుంది. ఈ మార్పులన్నీ మీ జీవితంలో కేవలం ఆనందాన్ని మాత్రమే కాకుండా ఒక కొత్త దిశ, ఒక కొత్త శక్తిని మరియు అపారమైన సానుకూలతను తీసుకొస్తుంది. ఈ మార్పులు మీ జీవితానికి ఒక మరిచిపోలేని మలుపునిస్తాయి. ఈ పోరాటం యొక్క ఈ ప్రయాణం మరియు ఈ రాత్రి ముగుస్తుంది మరియు ఈ కృషికి మరియు ధైర్యానికి ప్రతిఫలం మీకు లభిస్తుంది. స్నేహితులారా, మీకు ఈ సమాచారం నచ్చినట్లయితే, మీ మనసులో సానుకూల శక్తి ఏర్పడుతున్నట్లయితే ఈ వీడియోని ఎక్కువగా లైక్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి. మీ దగ్గరి వారితో షేర్ చేయండి. మీ ఈ ఒక్క షేర్ వల్ల ఇతరులకు ఈ మంచి రోజుల గురించి తెలుస్తుంది. మరియు మిత్రులారా, అతి ముఖ్యమైనది ఏమిటంటే మీ అదృష్టం యొక్క ఈ కొత్త ప్రయాణాన్ని ప్రారంభించడానికి మరియు మహాదేవుడి ఆశీర్వాదం ఎల్లప్పుడూ మీ వెనుక ఉండడానికి కామెంట్ సెక్షన్లో జై మహాకాళి అని తప్పకుండా రాయండి. ఇలా కామెంట్ చేసే వారికి మహాదేవుడి ఆశీర్వాదం ఎల్లప్పుడూ తోడుగా ఉంటుంది. మరి మీ జీవితంలో వచ్చే అన్ని మంచి రోజులు మరింత ప్రభావవంతంగా ఉంటాయి. దానితో పాటు నిజమైన కాళీమాత భక్తులు ఎవరైతే ఉన్నారో వారు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ కొత్త ప్రయాణానికి చాలా చాలా శుభాకాంక్షలు. అందరికీ ధన్యవాదాలు.